प्रयागराज में कुंभ मेला चल रहा है, लोग बहुत श्रद्धा से वहां नहाने जा रहे हैं। कुंभ मेला के बारे में मैंने अभी तक कुछ वीडियो बनाया नहीं है, लेकिन इस उत्सव के बारे में कुछ खास बातें इस वीडियो के माध्यम से हम आप लोगों से शेयर करना चाहते हैं। గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కుంభమేళా జరుగుతుందండి ప్రయాగ్రాజ్లో. జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు కుంభమేళా నడుస్తుంది. సోషల్ మీడియా ద్వారా చక్కగా అందరికీ తెలుస్తుంది. ఎంతో మంది తెలుగు వాళ్ళు కూడా, దక్షిణ భారతదేశంలో వాళ్ళు కూడా స్నానం అది చేయడానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తున్నారు. చాలా మంది వెళుతూ ఉన్నారు కూడా. సోషల్ మీడియాలో అక్కడ కుంభమేళా జరుగుతున్న సందర్భాల్లో ఇక్కడ మనకి కొన్ని కొన్ని రాసులు వారికి కొన్ని కొన్ని విధాలుగా జరుగుతూ ఉంటుంది. కొందరు గొప్పవారు అయిపోతారు, అలాగే కొందరు జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి కుంభమేళా కారణంగా అని ఇహ రాసుల గురించి, గ్రహాల గురించి, నక్షత్రాల గురించి చెప్పేవాళ్ళు వాటి గురించి చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న సీజన్లో ఈ కుంభమేళా విశేషాల గురించి వీడియోస్ చేస్తే ఎక్కువ మంది చూస్తారు కాబట్టి ఆ కుంభమేళాలకి, గ్రహాలకి, రాసులకి, నక్షత్రాలకి, ఇక్కడ తెలుగువారి జాతకాలకు కూడా ముడిపెట్టి చాలా మంది వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నేను కుంభమేళా గురించి వీడియో చేయలేదు, కానీ ఇప్పుడు ఒక వీడియో చేస్తే బాగుంటుంది అనిపిస్తుందండి నాకు. మామూలుగా ఇంతకు ముందు రోజుల్లో అండి, పాత రోజుల్లో ఉత్తర భారతదేశంలో జరిగే గంగా నదికి లేదా యమునా నదికి, నర్మదా, త్రివేణి సంగం ఇత్యాది పవిత్ర నదులకి కుంభమేళాలు వస్తే 12 ఏళ్లకు ఒకసారి దాని గురించి దక్షిణ భారతదేశంలో ఎక్కువ మంది తెలిసేది కాదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ప్రత్యేకంగా ఎవరో కొందరు తప్ప ఎక్కువ మంది వెళ్ళడానికి శ్రద్ధ చూపించేవాళ్ళు కాదు. అలాగే మన దక్షిణ భారతదేశంలో కుంభమేళాకి పుష్కరాలు అని పేరు. 12 ఏళ్ళకు ఒకసారి గోదావరి నదికి, కృష్ణకి పుష్కరాలు వస్తూ ఉంటాయి కదా. ఆ పుష్కరాల్లో స్నానం చేయడానికి ఉత్తరాది వాళ్ళకి తెలిసేది కాదు. ఉత్తరాది వాళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఇక్కడ పుణ్యస్నానాలు చేసేవాళ్ళు కాదు. వాళ్ళ ప్రాంతాల్లో చేసుకునే ఏదైతే వాళ్ళ ప్రాంతాల్లో చేసుకునే వాళ్ళు, మన ప్రాంతాల్లో చేసుకునేవి మన ప్రాంతాల్లో చేసుకునేవాళ్ళు. ఇక్కడ నేను ఎవరిని కూడా కించపరచడం లేదు, వ్యతిరేకించడం లేదండి. మొత్తం అంతా కూడా పవిత్ర భారతదేశమే, ఆసేతు హిమాచలం అంతా కూడా మనదే. కాకపోతే నేను కాస్త క్లియర్గా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో కొందరు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తయారయ్యారు. ఈ మధ్య ఏమిట్లేండి, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మొదలు పెట్టారు. వేరే వేరే ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కడెక్కడో జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో ఉన్న నదుల్లో కూడా ఏదైనా జరుగుతుంటే దానికి ఇక్కడ వాళ్ళ జాతకాలకి లేదంటే గ్రహాలకి ముడిపెట్టి కాస్త హడావుడి చేసేస్తున్నారండి. అది ముమ్మాటికి తప్పే. నదులలో పుణ్యస్థానాలు చేయడం కుంభమేళా అంటారు ఉత్తరాదిలో, మనం పుష్కరాలు అంటాము. 12 ఏళ్ళకు ఒకసారి చేస్తాం. అదంతా కూడా శాస్త్ర విహితమే, శాస్త్ర సమ్మతమే. నేను ఇక్కడ ఎవరిని అక్కడికి వెళ్ళొద్దు, అంత దూరమో స్నానం చేయవద్దు అని చెప్పడం లేదు. కొన్ని జాగ్రత్తలు మాత్రమే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఉత్తర భారతదేశంలో ఈ టైంలో హోలీ పండగ వరకు కూడా, అక్టోబర్ నుండి హోలీ పండగ అంటే మార్చి వరకు విపరీతంగా చలి ఉంటుందండి. డే అండ్ నైట్ స్వెటర్లు అవన్నీ కూడా వేసుకోవాలి. బాగా చలి ఎక్కువగా ఉంటుంది, ఎండ కూడా రాదు, మంచుగా మంపుగా ఉంటుంది వాతావరణం అంతా. నేను 15-20 ఇయర్స్ వరకు కూడా బయట ఉత్తర భారతదేశం నుండి పెరిగిందాన్ని కాబట్టి చెప్తున్నా. సౌకర్యాలు మనకు అనుకున్నంత గొప్పగా ఏమీ ఉండవు. పైగా కుంభమేళ అంటే ఇసుకేస్తారు అంతమంది జనాలు వస్తారు, సాధువులు వస్తారు, అఘోరాలు వస్తారు. సౌకర్యాలు ఏమి ఢంగ్సే హోతే, గట్టిగా ఏమి ఉండవు. ఎవరైనా సరే కుంభమేళాకి వెళ్ళి పుణ్యస్నానాలు చేయాలనుకున్న వాళ్ళు కాస్త మీ వయసు, ఆరోగ్యము, పరిస్థితులు తెలుసుకొని దాని ప్రకారమే ప్రయత్నం చేయండి. అంతేగాని సోషల్ మీడియాలో చెప్పారు కదా అని వాళ్ళు వీళ్ళు ఏవో అద్భుతాలు జరుగుతున్నాయని చెప్తున్నారు కదా అని దయచేసి వెనక ముందు ఆలోచించకుండా పరుగులు పెట్టకండి. ఇంతకుముందు గోవింద సేవ ఛానల్ ఆరంభంలోనే నేను ఒక వీడియో చేశాను, ఉత్తరాఖండ్ వరదల వెనక ఎవరున్నారు అనేసి ఒక వీడియో ఇప్పుడు కూడా ఛానల్లో ఉంటుంది చూడండి. 2013లో అనుకుంటానండి, అప్పుడే 2014లోనూ ఉత్తరాఖండ్ వరదలు వచ్చాయి, గుర్తుందా మీకు? కేదార్నాథ్ వరదలు వచ్చాయి భారీగా, మన తెలుగు వాళ్ళు బోలెడు మంది చనిపోయారు. సరస్వతి పుష్కరాలు అనేసేసి తెలుగు లోకల్ క్యాలెండర్లో రాసేస్తే జనాలు భారీగా రైళ్లు పట్టకుండా ప్రైవేటు బస్సులు వేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళిపోయి రిషికేష్ మీద పడ్డారు, హరిద్వార్ మీద పడ్డారు. నేను అప్పుడు అక్కడే ఉన్నా. ఏమిటి ఇక్కడ ఏదైనా ఉన్నాయనేసి అక్కడ లోకల్ పండితులను అడిగితే ఇక్కడ ఏమీ లేదని చెప్పారు. కొందరు టూరిస్టులు చేసిన హడావిడి అంతా కూడా, అంటే ఈ టూరిస్టులు ఉంటారు కదా, ఆ యాత్రలకు తీసుకెళ్తాము, ఈ యాత్రలకు తీసుకెళ్తాము అనేసి యాడ్స్ అవి వేసుకుంటూ ఉంటారు, ప్రకటనలు వేసుకుంటారే వాళ్ళు. కొందరు పండితులు మనం చెప్పుకునే వాళ్ళు కలిసి చేసిన హడావిడి, సరస్వతి నది పుష్కరాలు వచ్చేసాయి, ఇప్పుడు పోయి కేదార్నాథ్ నది పడిపోవాలి అనేసి ప్రచారం చేస్తే విపరీతంగా వెళ్ళారు. ఆ టైంకి వరదలు వచ్చేసి ఎంతోమంది పోయారు, ప్రాణ నష్టం జరిగింది తెలుసు కదా. ఆ వచ్చిన వాళ్ళలో చాలామంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళు. మేము అప్పుడు అక్కడే ఉన్నామండి, సహాయ చర్యలు అవన్నీ తీసుకునేటప్పుడు కూడా అక్కడే ఉన్నాం. చదువు సరిగ్గా రాదు, హిందీ ఎక్కువ మందికి రాదు. ఏదో చెప్పారు, ఆ టూరిస్ట్ ట్రావెల్స్ వాళ్ళకి డబ్బులు కట్టేసాము, మొత్తం అంతా గ్రూప్గా ఎక్కేసాము, వచ్చేసాము అంతే. నేను పుణ్యాలు వస్తాయి, అద్భుతాలు జరుగుతాయని ఎప్పుడు వీడియో చేయనండి. ఒక అవేర్నెస్ కోసం నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు వాతావరణం అక్కడ చలిగా ఉంటుంది. మీ వయస్సు, మీ ఆరోగ్యము, సౌకర్యము అవన్నీ కూడా చూసుకొని అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఫోన్ చేసుకొని విషయం అంతా మాట్లాడుకొని తగిన సౌకర్యాలు, లేదంటే ఏదైనా మందులు అవసరమైతే అవి అన్నీ కూడా చూసుకొని ప్లాన్ చేసుకొని కుంభమేళాకు వెళ్ళి పుణ్యస్నానాలు చేయండి. దయచేసి బీపీలు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, వయోవృద్ధులు వెళ్ళకండి. పిల్లల్ని తీసుకొని కుంభమేళాకు అస్సలు వెళ్ళకండి. అక్కడ ఏర్పాట్లు అంత గొప్పగా ఉండవండి. వేల సంఖ్యలో జనాలు వస్తూ ఉంటే ఏర్పాట్లు చేయడంలో ఏ గవర్నమెంట్ అయినా ఫెయిల్ అవుతుందండి. దయచేసి పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్ళకండి కుంభమేళాకి, మంచిది కాదు. అలాగే భాష రాకుండా తెలియకుండా హడావుడిగా వెళ్ళి అక్కడ పడిపోకండి. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం ఏంటంటే అక్కడ నాగా సాధువులు వస్తున్నారు, ఇంకెవరు అఘోరాలు వస్తున్నారు, ఏవో అద్భుతాలను ప్రచారం చేస్తున్నారండి. అఘోరాలు, నాగా సాధువులు వీళ్ళందరూ కూడా ప్రయాగరాజ్ వైపు, ప్రత్యేకించి హరిద్వార్లో, ఋషికేశ్లో అంతకంటే కూడా ఎక్కువ సంఖ్యలో పంచప్రయాగ క్షేత్రాల్లో, అంటే ఉత్తరాఖండ్ పహాడ్ పర్ ఉత్తరకాశీ అంటారు. ఉత్తరాఖండ్ అంతా కూడా మొత్తం కొండల మీద ఉంటుంది కదా మీకు బద్రీనాథ్, కేదార్నాథ్, పంచప్రయాగ క్షేత్రాలు, గంగోత్రి, యమునోత్రి ఇవన్నీ కూడా కొండల మీద ఉంటాయి. అక్కడ ఉంటారు ఈ అఘోరాలు, నాగా సాధువులు వాళ్ళందరూ. జనసామాన్యంలో వాళ్ళు కలిసి తిరగరు. పెద్దగా వాళ్ళు హరిద్వార్లో కూడా కనపడరు. కొన్ని పవిత్ర స్నానాలు, కావిడి ఉత్సవాలు, శ్రావణ మాసం ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి స్నానాలు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా హిందూ ధర్మం గురించి మాట్లాడటం కానీ, లేకపోతే పబ్లిక్లోకి వచ్చి దేవాలయాల గురించి కానివ్వండి, దాడుల గురించి కానీ పోరాటాలు చేయడం కానీ ఎప్పుడూ చేయలే. చాలా పూర్వపు రోజుల్లో ఏదైనా శంకరాచార్యుల వారి రోజుల్లో చేసి ఉండొచ్చేమో కానీ వాళ్ళు ఏదో అలాగా నగ్నావస్థలో ఉండేసేసి ఎక్కడో కొండల మీద, ఉత్తరాఖండ్ కొండల మీద ఉంటారు ఎక్కువ. అంటే అటు హిమాలయాల వైపు ప్రాంతాల్లో, కేదార్నాథ్ సైడు, గంగోత్రి సైడు ఉంటారు వీళ్ళు. అలాంటిది ఈ మధ్య కొంచెం యూపీలో యోగి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందుత్వం గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం ఎక్కువైంది కాబట్టి కాస్త జాగృతం చేస్తూ ఎక్కువ హిందువులు జాగృతం అవుతున్నారు, మాట్లాడుతున్నారు. స్వామీజీలు, సాధువులు కూడా బాగా ఈ మధ్య కాలంలో మాట్లాడటం మొదలు పెడుతున్నారు ధర్మం గురించి. ఇలాంటి పరిస్థితులు వచ్చిన తర్వాత ఇప్పుడు కాస్త అఘోరాలు కూడా మాట్లాడుతున్నారండి. వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, పద్ధతి కానివ్వండి, ఏది కూడా జనసామాన్యం మనం ఎలా బ్రతుకుతామో అలాగ ఉండదు. వాళ్ళ పద్ధతి తీరుతెన్నులు వేరేగా ఉంటాయి. వాళ్ళందరూ కూడా కుంభమేళా జరిగినప్పుడు వచ్చేసి స్నానాలు చేస్తారు. వాళ్ళు చేసేటప్పుడు ఆ ఘాట్లో మామూలు మనుషుల్ని స్నానాలు చేయనివ్వరు. వాళ్ళు ఏదో చేసేసుకొని వెళ్ళిపోతారు. తర్వాత మామూలు మనుషులు స్నానాలు చేయాలి. దయచేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడిపోతే, వాళ్ళ జటాజుటంలో ఎంట్రుకలు బీక్కొచ్చుకుంటే, లేదంటే వాళ్ళ దగ్గర నుండి భస్మం ఏదైనా తీసుకుంటే ఏదో అద్భుతాలు జరుగుతాయి అనేసి పోయి వాళ్ళ మీద దయచేసి పడిపోకండి. ఎందుకంటే వాళ్ళలో మంచి వాళ్ళు సాధకులు ఎంతమంది ఉన్నారు, దొంగలు అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు. ఈ విషయం చెప్పడానికి నేనేం మొహమాట పట్టలేదు, నాకు తెలిసిన విషయాలే. నేను ఎక్కడ పెరిగిన దాన్ని, 7-8 సంవత్సరాలు అక్కడ ఉన్నదాన్ని నేను ఉత్తరాఖండ్లో. ఆ తర్వాత 7 ఏళ్ళు గుజరాత్లో ఉన్నాను నేను. అలాగే విపరీతంగా కుంభమేళాకి స్వామీజీలు వాళ్ళు వీళ్ళు కూడా వస్తుంటారు. స్వామీజీలు బాబాజీలు అంటే ఎవరు? కషాయం కట్టుకున్న వాళ్ళని చూసి మనం ఏమనుకుంటాం, ఎవరో బాబాజీ స్వామీజీ అనుకుంటాం. వాళ్ళలో కూడా చాలా మంది దొంగలు మోసగాళ్ళు ఉంటారు. ఎవరు కనపడినా కూడా స్వామీజీ అనుకుంటా పోయి వాళ్ళ కాళ్ళ మీద పడిపోవడము, వాళ్ళకి ఫోన్ నెంబర్లు ఇవ్వడము, వాళ్ళకి ఏదో ఒకటి చెప్పడము, వాళ్ళు చెప్పినవి చేయడము, వాళ్ళు ఏ ప్రసాదం ఏదైనా చేతులు పెడితే అదేంటో తెలియకుండా గబాల నోట్లు వేసుకుని తినడము అస్సలు చెయ్యకండి. మీ వాళ్ళు ఎవరైనా కుంభమేళాకి వెళ్ళుంటే మీరు కానీ వీడియో చూస్తుంటే ఫోన్ చేసి చెప్పండి. ఎక్కువ మంది స్వామీజీలకి సాధకులకి ఇదే పని, భంగు తాగుతూ ఉంటారు. అంటే ఒక మత్తెక్కించే మూలిక తాగుతూ ఉంటారండి, నలుపుకొని భంగు తాగుంటారు. కాషాయం కట్టుకున్నంత మాత్రాన సన్యాసులు సాధకులు అయిపోరు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉత్తరాదిలో ఈ కల్చర్ బాగా ఎక్కువ, ప్రతి వాడు కాషాయం కట్టేస్తాడు. మీకు సోషల్ మీడియాలో ఎవరు చెప్పని విషయం ఇంకోటి చెప్పమంటారా? నార్త్ ఇండియాలో క్రైమ్ ఎక్కువ ఉండటానికి ఒక విధంగా కారణం ఏంటో తెలుసా? మీకు తెలియదేమోనండి, నాకు తెలుసు. ఎందుకంటే నేను అప్పట్లో అక్కడ లోకల్. ఏదో ఆంధ్ర వచ్చేసి మ్యారేజ్ అయ్యి నాకు ఒక 5-6 సంవత్సరాలు అయిందనుకోండి. ఎక్కువ మంది యూపీ, ఎంపీ, ఉత్తరాఖండ్ లేదా మహారాష్ట్ర, అటువైపు ఢిల్లీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఇటు గుజరాత్, రాజస్థాన్, ఈ ఏరియాస్ అన్నింటిలో కూడా మెయిన్ లాంగ్వేజ్ ఏంటి చెప్పండి? హిందీ లాంగ్వేజే కదా. చాలా మంది క్రైమ్ చేసిన వాళ్ళు అంటే నేరాలు చేసిన వాళ్ళు, మర్డర్లు చేసిన వాళ్ళు కూడా ఆ స్టేట్ నుండి కాసేపట్లో తప్పించుకొని వేరే స్టేట్కి వెళ్ళిపోతారు. చాలా మంది పోలీసులకు దొరకకుండా ఉండటం కోసం అక్కడ తప్పించుకొని ఇక్కడ తప్పించుకొని ఆ తర్వాత హరిద్వార్లోని ఋషికేశ్వరుడు గంగా తీరాన్ని చేరేసేసి కాషాయం కట్టేసి గడ్డం మీసాలు పెంచేసేసుకుంటే అతన్ని ఇంట్లో వాళ్ళు కూడా గుర్తుపట్టలేరండి. అర్థమవుతుంది కదా. అలాగా చాలా మంది క్రిమినల్స్ స్టేట్లు మారి వేరే స్టేట్లోకి వెళ్ళిపోతే ఎంతసేపు పడుతుంది చెప్పండి. అలా కూడా కాషాయం గుడ్డలు కట్టిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళు ఈ తంబాకులు నవలడము, భంగు నవలడము, గుట్కాలు నవలడం, ఎప్పుడు మత్తులో జోగుతూ ఉండడము, ఈ లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఎవరిని అవమానించడం లేదు, ఎవరిని కించపరచడం లేదు, కేవలము జనాలకి అప్రమత్తత కలిగిస్తున్నాను. బయట చోట్లకి వెళ్ళినప్పుడు కాషాయం గట్టంత మాత్రాన వాళ్ళ కాళ్ళ మీద పడిపోకండి, వాళ్ళని నమ్మకండి, అవసరం లేదు. మీరు ఎందుకు వెళ్ళారు? పుణ్యస్థానాలకు వెళ్ళారా, చేశారా, జాగ్రత్తగా ఇంటికి వచ్చేసారా, అంతవరకే. మీకు ఓపిక తీరిక ఉంటే, ఆర్థికంగా మీరు బాగుంటే, ఫ్రీగా ఉంటే, లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా అక్కడ వాతావరణ పరిస్థితులు తట్టుకొని ఉండగలిగితే అలాంటి వాళ్ళే దయచేసి వెళ్ళండి. సోషల్ మీడియాలో కుంభమేళా గురించి విపరీతంగా చెప్తున్నారు కదా, అక్కడ వెళ్ళి స్నానం చేయకపోతే ఇప్పుడు ఏదో అయిపోతుంది, ముంచుకొచ్చేస్తుందేమో అని మాత్రం తెలిసే తెలియకుండా పరుగులు పెట్టకండి. మొన్నటి మన తిరుమలలో ఆ క్యూ కాంప్లెక్స్లో దూరారు, ఏమైంది? తొక్కేసలాటండి. ఎవరిస్తారు రెస్పాన్సిబిలిటీ గుర్తుపెట్టుకోండి. మీకు మీ ప్రాణాలు పోతే ఎవరు తిరిగి తీసుకొచ్చేవాళ్ళు? ఇలాంటివి చెప్పడానికి ధైర్యం కావాలి. ఏదైనా చెప్పామనుకోండి, చాలా మంది ఇప్పటికే మాట్లాడుతున్నారు, సత్యభామ హిందూ ముసుగులో ఉన్న వేరే మతానికి చెందింది, గుళ్ళకెళ్ళొద్దు, పూజలు చేయొద్దు, స్నానాలు చేయొద్దు అని విషం చల్లుతూ ఉంటుంది హిందుత్వం మీద అని వక్రీకరిస్తారు. అద్భుతాలు అమోఘాలు అని ప్రచారం చేస్తే వేలకు వేల మంది పోయేసేసి ఒక చోట పడితే, దానికి తగ్గట్టు అక్కడ ఏర్పాట్లు లేకపోతే, తొక్కిసలాట్లో మనుషులు పోతే వీళ్ళు తెచ్చిస్తారా ప్రాణాలు? వీళ్ళు ఆదుకుంటారా మీ కుటుంబాన్ని? ఏది తప్పు కాదు, చెయ్యొచ్చు. మన పరిధి పరిస్థితి తెలుసుకొని చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఏదో గుడ్డెద్దు పోయేసేసి చేలో పడింది అంటారు చూసారా, ఆ సామెతగా చేయకూడదు. సోషల్ మీడియాలో హడావుడి చేసేసి గ్రామాల్లో ఉండేవాళ్ళు, భాష రాని వాళ్ళు, అక్కడ వాతావరణం ఏంటి, అది ఎంత దూరం కూడా తెలియని వాళ్ళు గబగబా ట్రావెల్ బస్సు డబ్బులు కట్టేసేసి 10,000 20,000 పడేసేసి వెళ్ళిపోతే అయిపోతుంది అనుకుంటున్నారా? ఆ టూర్లకి యాత్రలు తీసుకెళ్లి యాత్రా బస్సుల వాళ్ళు కూడా చెప్పేది అదే, మీకేం కాదు మేము ఉన్నాగా చూసుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా ఎవరు లెక్క చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ జరుగుతున్న కుంభమేళాకి ఉభయ తెలుగు రాష్ట్రాలకి ఏ విధమైన సంబంధము లేదు. ఆ కుంభమేళా వల్ల నీ మకర రాశికి, సింహరాశికి, మేషరాశికి, మిథున రాశికి ఒరిగేది తరిగేది ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. అన్ని నదులకి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాలు ఉత్తరాదిలో కుంభమేళా అంటారు. ప్రస్తుతానికి ఆ ప్రయాగరాజ్లో వచ్చింది. వైభవంగా ఒక నెల రోజుల పాటు జరుపుతారు. కుదిరి పరిస్థితి సరిగ్గా ఉన్న వాళ్ళు మాత్రమే కుంభమేళాకు వెళ్ళి పద్ధతిగా స్నానం చేసి వచ్చేయండి. అక్కడ ఎవరిని నమ్మకండి. ఫుడ్ విషయంలో జాగ్రత్త, మోసపోకండి, విలువైన వస్తువులు ఏమి తీసుకెళ్ళకండి. అక్కడ స్వామీజీలు, బాబాజీలు, అఘోరాలు, పాండాలు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. నమ్మారంటే యాత్రా స్థలంలోనే పూర్తిగా మోసం చేసేస్తారు, గుర్తుపెట్టుకోండి. వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు వస్తాయి కదా, కృష్ణకు గోదావరికి పుష్కరాలు వస్తాయి కదా, అప్పుడు చేసేయచ్చు. మన లోకల్లో వచ్చిన పుష్కరాలు మనం చేసుకోవాలి. కృష్ణకి గోదావరికి పుష్కరాలు వచ్చినప్పుడు ఉత్తరాదిలో ఎంతమంది పరిగెత్తుకుంటూ వస్తున్నారు? వాళ్ళనో మనల్ని తప్పు పట్టడం లేదండి, ఎవరి పరిధిలో వాళ్ళు చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, పరిధులు గుర్తుంచుకోండి. పిచ్చి అద్భుతాలు సోషల్ మీడియాలో మ్యాజిక్లు చూసేసి ఓ తెలిసి తెలియని చోట్లకి పరుగులు పెట్టి మోసపోకండి, ప్రాణాల మీద తెచ్చుకోకండి. ఒక అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక బాధ, కేదార్నాథ్ వరదలు నా కళ్ళతో నేను చూసాను, అప్పుడు నేను అక్కడే ఉండేదాన్ని. మన తెలుగు వాళ్ళు బోలెడు మంది చనిపోయి హెలికాప్టర్లో వాళ్ళ శవాలను తీసుకొచ్చి రిషికేశ్లోను హరిద్వార్లోను రైల్వే స్టేషన్ దగ్గర దించి బతుకున్న వాళ్ళందరిని తీసుకొచ్చి వాళ్ళని ఢిల్లీలో ఆంధ్ర భవన్లో పెట్టి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాగా హెల్ప్ చేశారు. వాళ్ళకి అన్నం పెట్టి డబ్బులు ఇచ్చి స్పెషల్ బస్సులు వేసి ఆంధ్రాకు తీసుకొచ్చి ఆ తర్వాత కొన్ని నెలల పాటుగా ఆ గంగానది ప్రవాహంలో తెలిసి తెలియని మురిగిపోయిన శవాలు ఎన్ని కొట్టుకుపోయాయో, ఎన్ని చూసామో లెక్కే లేదు, అడ్రస్ లేదు. ప్రభుత్వం చెప్పిన లెక్కలు చాలా తక్కువ, అక్కడ జరిగిన ఘోరం అందుకంటే 10 రెట్లు ఎక్కువ. తెలిసి తెలియని చోట్లకి ఏదో పుణ్యం వస్తుందని పరుగులు పెట్టడం మానేసి ఉన్నందులో మోక్షాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నేను ఎవరిని కించపరచడం లేదు, ఎవరిని ఉత్తరాది వాళ్ళని దక్షిణాది వాళ్ళని కుంభమేళాన్ని దేన్ని కించపరచడం లేదండి. పరిస్థితులు ఉన్నవి ఉన్నట్లు కళ్ళకు కట్టినట్టుగా ప్రజలకు ఒక అవగాహన కోసం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ఒక అవగాహన, ప్రజలకి ఒక అప్రమత్తత కలిగించడం కోసమేనండి. ధర్మరక్షిత రక్షిత లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.